అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గోంగూర గురించి చెప్తున్నాను. గోంగూర తినడం వల్ల ఆరోగ్యం ఎన్ని విటమిన్స్ ఉంటాయి ఇవన్నీ చెప్తాను. ఈ గోంగూర మనం ఏ ఫంక్షన్ అయినా సరే, పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, దేనికైనా సరే ఫస్ట్ మనం ఈ గోంగూర పచ్చడి వంటల్లో వేయకుండా ఉండమండి. అంత బాగా మన తెలుగు వాళ్ళకి ఇది బాగా పరిచయము. ఈ గోంగూర తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఈ గోంగూర పులుపుదనం ఎక్కువగా ఉంటుంది. దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది గోంగూరలో. గోంగూర తినడం వల్ల చలవ చేస్తుంది అంటారు, కొంతమంది వేడి చేస్తుంది అంటారు. ఏది ఏమైనప్పటికీ గోంగూర తినడం వల్ల మాత్రం లాభాలు ఎక్కువగానే ఉంటాయండి. గోంగూరలో vitamin A, B, B1, B9, C పుష్కలంగా ఉంటాయి. Potassium, calcium, phosphorus, sodium, iron సమృద్ధిగా ఉంటుంది. దీనిలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉంటాయి. కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. గోంగూరలోని విటమిన్ ఏ కంటి సమస్యలు, కంటి దృష్టిని మెరుగుపరుస్తాయి. రేచీకటిని కూడా తగ్గిస్తుంది. చాలా తక్కువ కొవ్వు, క్యాలరీస్ ఉండి మినరల్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఉన్నందున గోంగూర శరీర అధిక బరువును తగ్గిస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్ సమపాలల్లో ఉన్నందున చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుందండి. ఇది ఈ గోంగూర తినడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలే ఉన్నాయి. రక్తహీనతతో బాధపడే వాళ్ళు, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేని వాళ్ళు, బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు ఈ గోంగూరను ఎక్కువగా తినమంటారు. ఈ గోంగూర ఎక్కువగా తినడం వల్ల కూడా బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషను అవన్నీ చాలా బాగా ఉపకరిస్తాయండి. ఈ గోంగూర మన ఆంధ్రాలో అయితే చాలా వెరైటీలో చేసుకుంటాము. గోంగూర పచ్చడి, గోంగూర పప్పు, గోంగూర అని నిల్వ పచ్చడి, గోంగూర నిల్వ పచ్చడి, ఇలా చాలా రకాలుగా చేసుకుంటాం దీన్ని. విటమిన్స్ కూడా దీంట్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ భయపడకుండా ఈ గోంగూరని వాడండి.